ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి వీడియో చేయండి, MGNREGA పేమెంట్స్కి సంబంధించిన వీడియోస్ అనేది చేయండి అనేసి చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. అలాంటి వారికి శుభవార్త అండి. మరో 2-3 రోజుల్లోని బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మనకొచ్చి 1000 కోట్లు బడ్జెట్ అనేది విడుదలవ్వడం జరిగింది. మే నెల లాస్ట్ వరకు ఎవరైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్గా వర్క్ అనేది చేసి ఉంటారో అలాంటి వారి యొక్క అకౌంట్స్కి డబ్బులు మరో 2-3 రోజుల్లోని బ్యాంక్ అకౌంట్స్కి నిధులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా వీడియోని అనేది లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మెటీరియల్ బిల్లులు మనం చూసుకున్నట్టయితే 2500 కోట్లు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు బడ్జెట్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఉపాధి హామీ పనులకు వెళ్ళే వారికి వీడియో అయితే వెళ్తుంది. అదేవిధంగా ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా జెన్యున్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ వీడియోస్ అనేది వెంటనే జెన్యున్గా మీ మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మరో 2 రోజుల్లో అకౌంట్స్కి డబ్బులు జమ. ఏపీ ఉపాధి హామీ శ్రమికులకు సంబంధించి వేతనాలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మే నెల శ్రమికుల వేతనాలు నిలిచిపోగా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించారు. ఈ క్రమంలో 1000 కోట్లు విడుదల అవ్వడం అయితే జరిగింది. ఈ డబ్బులు శ్రమికుల అకౌంట్లో 2-3 రోజుల్లోని జమ కానున్నాయి. మరోవైపు కేంద్రం నుంచి ఇంకా 1100 కోట్ల వేతన బకాయిలు, అదేవిధంగా 2500 కోట్లు మెటీరియల్ నిధులు రావాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కటి అప్డేట్ అనేది మనకి రావడం జరిగింది. మరో 2-3 రోజుల్లోని కంపల్సరిగా ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే విడుదలవుతాయి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఒకసారి మీ యొక్క బిల్లులను అనేది చాలా నీట్గా ఈ విధంగా చెక్ చేసుకోండి. వారానికి ఎన్ని రోజులు హాజరు అనేది మనకి పడ్డాది, అదేవిధంగా ఆ హాజరుకు అనేది ఎంత అమౌంట్ రైట్ సైడ్లో మనకైతే చూపిస్తుంది చూడండి. ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది అనేది చాలా నీట్గా ఇక్కడైతే మీకు ఉదాహరణగా మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం అనేది ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో చాలా చక్కగా మన యొక్క వారం బిల్లును అనేది చెక్ చేసుకోవచ్చును. చాలా నీట్గా ప్రతి ఒక్కరికి చాలా అందంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చాలా చక్కగా మీరైతే ఈ పద్ధతిలో తెలుసుకోవాలి.
మరో 2-3 రోజుల్లోని ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన న్యూస్ని అయితే మనం చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధంగా పేమెంట్స్ గురించి చాలా నీట్గా, చాలా చక్కగా ప్రతి ఒక్క వీడియో నా ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఈ విధమైన డబ్బుల గురించి చాలా నీట్గా వీడియోస్ అయితే మీ మొబైల్లో రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, దాదాపుగా మనకి 1000 కోట్లనైతే విడుదల చేయడం జరిగింది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి. వీలైనంత తొందరలోనే మనకి మే నెల లాస్ట్ వరకు మీకైతే బిల్లులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. మీ యొక్క ఉపాధి బిల్లులు అనేది బ్యాంకుల వైజ్గా కొంతమందికి మార్నింగ్ టైంలో, అంటే ఉదయం టైంలో డబ్బులు అనేది పడితే, కొంతమందికి మధ్యాహ్నం, కొంతమందికి సాయంకాలం, ఈ విధంగా కొంతమందికి రేపు, ఈ విధంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ఖచ్చితంగా మీరు మే నెల లాస్ట్ వరకు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళి ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లోని మీ యొక్క పూర్తి పేమెంట్ డీటెయిల్స్ అనేది చాలా నీట్గా ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా మీ యొక్క బిల్లులను అనేది మీరు చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఇలాంటి ఏపీలోని MGNREGA పేమెంట్స్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి వీడియో చేయండి, MGNREGA పేమెంట్స్కి సంబంధించిన వీడియోస్ అనేది చేయండి అనేసి చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. అలాంటి వారికి శుభవార్త అండి. మరో 2-3 రోజుల్లోని బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మనకొచ్చి 1000 కోట్లు బడ్జెట్ అనేది విడుదలవ్వడం జరిగింది. మే నెల లాస్ట్ వరకు ఎవరైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్గా వర్క్ అనేది చేసి ఉంటారో అలాంటి వారి యొక్క అకౌంట్స్కి డబ్బులు మరో 2-3 రోజుల్లోని బ్యాంక్ అకౌంట్స్కి నిధులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా వీడియోని అనేది లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మెటీరియల్ బిల్లులు మనం చూసుకున్నట్టయితే 2500 కోట్లు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు బడ్జెట్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఉపాధి హామీ పనులకు వెళ్ళే వారికి వీడియో అయితే వెళ్తుంది.
అదేవిధంగా ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా జెన్యూన్గా నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ వీడియోస్ అనేది వెంటనే జెన్యూన్గా మీ మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మరో 2 రోజుల్లో అకౌంట్స్కి డబ్బులు జమ. ఏపీ ఉపాధి హామీ శ్రమికులకు సంబంధించి వేతనాలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మే నెల శ్రమికుల వేతనాలు నిలిచిపోగా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించారు. ఈ క్రమంలో 1000 కోట్లు విడుదల అవ్వడం అయితే జరిగింది. ఈ డబ్బులు శ్రమికుల అకౌంట్లో 2-3 రోజుల్లోని జమ కానున్నాయి. మరోవైపు కేంద్రం నుంచి ఇంకా 1100 కోట్ల వేతన బకాయిలు, అదేవిధంగా 2500 కోట్లు మెటీరియల్ నిధులు రావాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కటి అప్డేట్ అనేది మనకి రావడం జరిగింది. మరో 2-3 రోజుల్లోని కంపల్సరిగా ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే విడుదలవుతాయి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఒకసారి మీ యొక్క బిల్లులను అనేది చాలా నీట్గా ఈ విధంగా చెక్ చేసుకోండి. వారానికి ఎన్ని రోజులు హాజరు అనేది మనకి పడ్డాది, అదేవిధంగా ఆ హాజరుకు అనేది ఎంత అమౌంట్ రైట్ సైడ్లో మనకైతే చూపిస్తుంది చూడండి. ఎంత అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది అనేది చాలా నీట్గా ఇక్కడైతే మీకు ఉదాహరణగా మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం అనేది ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో చాలా చక్కగా మన యొక్క వారం బిల్లును అనేది చెక్ చేసుకోవచ్చును. చాలా నీట్గా ప్రతి ఒక్కరికి చాలా అందంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చాలా చక్కగా మీరైతే ఈ పద్ధతిలో తెలుసుకోవాలి. మరో 2-3 రోజుల్లోని ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన న్యూస్ని అయితే మనం చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధంగా పేమెంట్స్ గురించి చాలా నీట్గా చాలా చక్కగా ప్రతి ఒక్క వీడియో నా ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఈ విధమైన డబ్బుల గురించి చాలా నీట్గా వీడియోస్ అయితే మీ మొబైల్లో రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, దాదాపుగా మనకి 1000 కోట్లనైతే విడుదల చేయడం జరిగింది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి. వీలైనంత తొందరలోనే మనకి మే నెల లాస్ట్ వరకు మీకైతే బిల్లులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి.
మీ యొక్క ఉపాధి బిల్లులు అనేది బ్యాంకుల వైజ్గా కొంతమందికి మార్నింగ్ టైంలో, అంటే ఉదయం టైంలో డబ్బులు అనేది పడితే, కొంతమందికి మధ్యాహ్నం, కొంతమందికి సాయంకాలం, ఈ విధంగా కొంతమందికి రేపు, ఈ విధంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ఖచ్చితంగా మీరు మే నెల లాస్ట్ వరకు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళి ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లోని మీ యొక్క పూర్తి పేమెంట్ డీటెయిల్స్ అనేది చాలా నీట్గా ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా మీ యొక్క బిల్లులను అనేది మీరు చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఇలాంటి ఏపీలోని MGNREGA పేమెంట్స్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.